Welcome to Pura Local. Panchayat ఎన్నికల్లో ఓట్లకి నోట్ల వాన కురిసింది. అభ్యర్థుల మధ్య పోటీ పెరిగే కొద్దీ పంపకాల జాతర కొనసాగింది. తొలి విడత ఎన్నికలు జరుగుతున్న పంచాయతీల్లో తొలి విడత ఎన్నికలు జరుగుతున్న పంచాయతీల్లో ఓటుకు కనీసం వెయ్యి నుంచి మూడు వేలకు పైనే పలికింది. మేజర్ గ్రామ పంచాయతీలు, జనరల్ స్థానాలు పోటీ ఎక్కువ ఉన్న చోట, రియల్టర్లు, వ్యాపారస్తులు బరిలో ఉన్న చోట అంతకు మించే దూసుకెళ్లింది. ఇక మధ్యమమైతే అసెంబ్లీ ఎన్నికలను కూడా మించి ఏరులై పారుతుంది. ఒక్కో ఓటర్కు క్వార్టర్ పంచడం పాతదైపోయి ఒక్కో ఫుల్ బాటిల్, అది కూడా బ్రాండెడ్ కావాలన్న డిమాండ్ వరకు వెళ్ళింది. తెల్లవారితే పోలింగ్ ఉండడంతో ఎలాగైనా గెలవాలన్న ఉద్దేశంతో చాలా చోట్ల అభ్యర్థులు ముందు రోజే అడిగినవన్నీ పంచేశారు. అనుచరులతో ఇంటింటికి నగదుతో పాటు చికెన్, మందు పంపిణీ చేశారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలంలోని ఓ గ్రామంలో ఇద్దరు కీలక అభ్యర్థులు రియల్ ఎస్టేట్ వ్యాపారులు కావడం, పెద్ద నేతల అనుచరులు కావడంతో గెలుపును ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. దీంతో పోటా పోటీగా ఓటుకు ముప్పై వేల వరకు కూడా పంచిపెట్టినట్లు స్థానికులు చెబుతున్నారు. ఈ వ్యవహారంపై సమాచారం ఉన్న నేతల నుంచి ఒత్తిళ్లు రావడంతో పోలీసులు ఏం చేయలేకపోతున్నారనే తెలుస్తోంది. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గంలోని ఓటుకు పదివేల వరకు, శంషాబాద్ మండలంలో ఐదు వేల నుంచి ఏడు వేల వరకు పంపిణీ చేసినట్టు స్థానికులు తెలిపారు. ఖమ్మం జిల్లాలో కొన్ని పంచాయతీల్లో ఓటుకు రేటు ఐదు వేలు దాటింది. ఓట్లు వేయించాలంటూ కుల పెద్దలు, కాలనీ పెద్దలకు అదనంగా యాభై వేల నుంచి లక్ష వరకు ఇవ్వడం కూడా కనిపించింది. మదిరి మండలం వెంకటాపురం, చింతకాని మండలం బస్వాపురంలో ఓటుకు ఐదు వేలు పంచినట్టు స్థానికులు తెలిపారు. ఇదే మండలంలో పలు పంచాయతీల్లో ఓటర్లకు చీరలు, లుంగీలు, కుక్కర్లు పంపిణీ చేశారని తెలిపారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలోనూ ఓట్ల కోసం నోట్ల కట్టలు తెగాయి. నల్గొండ, మునుగోడు, సూర్యాపేట్, తంగుతుర్తి, నకిరేకల్, ఆలేరు నియోజకవర్గాల పరిధిలోనూ ఈసారి పంచాయతీలో పంపకాలు బాగా పెరిగాయని స్థానికులు అంటున్నారు. పంచాయతీ ఎన్నికలు పేరుకు పార్టీల రహితమైన చాలా చోట్ల అభ్యర్థులు తమ పార్టీ జెండాలు, రంగులతో ప్రచారం చేశారు. అయితే కొన్ని చోట్ల మాత్రం పరిస్థితి భిన్నంగా మారింది. రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో ప్రత్యర్థులుగా ఉన్న పార్టీల వారు కూడా గ్రామాల్లో కలిసి పనిచేయడం, మద్దతు ఇచ్చుకోవడం కనిపించింది. హన్మకొండ జిల్లాలో పలు చోట్ల బీఆర్ఎస్, బీజేపీ పరస్పరం సహకరించుకుంటున్నాయని స్థానికులు చెబుతున్నారు. ఉమ్మడి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో బీజేపీ నేతలు పోటీ పెద్దగా కనిపించడం లేదు. దీంతో చాలా చోట్ల బీఆర్ఎస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులకు మద్దతిస్తున్నారు. ప్రతీకగా ఆయా గ్రామాల్లో కొన్ని వార్డుల్లో బీజేపీ మద్దతుదారులకు బీఆర్ఎస్ మద్దతిస్తోంది. షాద్నగర్ నియోజకవర్గం పరిధిలో ఇరవై నాలుగు గ్రామాల్లో బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులకు బీజేపీ నేతలు మద్దతిస్తున్నారని స్థానికులు అంటున్నారు. కాంగ్రెస్ రెబల్స్ బరిలో ఉన్న చోట వారికి బీఆర్ఎస్ మద్దతిస్తుందని స్థానికులు తెలిపారు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో బీజేపీ తక్కువ సర్పంచ్ స్థానాలకు పోటీ చేస్తుంది. కొన్ని చోట్ల బీఆర్ఎస్ మద్దతు తీసుకుని మిగతా చోట్ల బీఆర్ఎస్ అభ్యర్థులకు మద్దతిస్తుంది. అలాంటి చోట్ల ఉప సర్పంచ్ పదవులను పంచుకునే అవగాహన కూడా కుదుర్చుకుంటున్నారు.